నాలుగు వచ్చేసినాయి.
నాలుగు వచ్చేసిన వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఎంత నాలుగు ఇచ్చిన వాళ్ళు అక్క ఒకరికి అప్లై చేసింది రాలేదు అక్క, రెండు కలిపి ఇది ఫోటో ఇలేదు ఒకటి. అంటే ఇచ్చినామంటే అది పట్టుకున్నారు. ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు.
ఇదే గట్ ఇదే గట్టి పట్టుకొని
భారత రైతు కూలీ సంఘం జెండా పాతి ఇక్కడ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి దాదాపు ఇరవై మూడు రోజులైంది. అయినా ఇప్పటి వరకు ప్రభుత్వానికి ఎటువంటి చలనం కల్పించలేదు. అయితే ఈ భూమి ఆసాములు పూటకొక మాట రోజుకో స్టేట్మెంట్ ఇస్తూ, అంటే కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి ఈ భూమి ఇన్నాళ్ళు మేము దానాదత్తంగా ఆక్రమించుకొని కాపాడుకుంటూ వస్తూ ఉండేవాళ్ళం. అయితే రాబో కాలంలో ఇక్కడ ఒక విమానాశ్రయాన్ని కూడా కట్టాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందనే ఒక ఆలోచనతో ఈ భూమికి మరింత రెక్కలు వచ్చాయనే ఆలోచనతో కాపాడుకుందామనే ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో మరి భూస్వాములకి దక్కకోకుండా భూస్వామి ఆక్యుపై చేసుకున్నటువంటి ఈ భూమిని పేదలు ఆక్యుపై చేసుకుని వాళ్ళ గుడిసెలు వేసుకుంటా ఉన్నారు. ఆ వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి సదుద్దేశంతో అఖిల భారత రైతు కూలీ సంఘం పోరాటం చేస్తూ ఉంది. అందుకోసమనే కోట్లాది రూపాయలు విలువ చేసి ఈ భూమిని పోగొట్టుకుంటున్నాం అనే ఒక మతిస్థిమితంతో రోజుకొక స్టేట్మెంటు, రోజు పూటకొక అబద్ధం మాట్లాడుతూ ఇక్కడ ఉన్నటువంటి రైతు కూలీ సంఘం నాయకుల పైన ప్రత్యేకంగా బురద జల్లడానికి ఈ భూ ఆసాములైనటువంటి వజ్రకరూరు మండల నాయకులు వెంకటేష్ గారు పన్నాగాలు పడుతూ ఉన్నారు. ఇవన్నీ మూట కట్టపెట్టండి. మేమైతే అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం. మొన్ననే మీకు ఒక విజ్ఞప్తి చేశాం. నిజంగా మీకు పట్టా ఒరిజినల్ అయితే, ఇది ప్రభుత్వ భూమి అయితే, మీ తాతలు కొన్నది వాస్తవం అయితే పంతొమ్మిది వందల పది నుంచి మొదలుపెట్టి పంతొమ్మిది వందల నలభై ఆరు లోపు ఏం జరిగింది, నలభై ఆరు నుంచి కూడా ఈ స ఈ భూమిని అంతా కూడా సర్వే చేసి ఆ సర్వేలో పేరాడంగలు ఎక్కడైతే ఉందో పేరాడంగల్ని బయటికి తీయండి. మీకు.